అందరికీ నమస్కారము. పెరుగన్నం అయితే ఇలా కలుపుకుంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఎండాకాలం వచ్చిందంటే రోజు పెరుగన్నం తినాలనుకున్నప్పుడు ఇలా రకరకాలు చేసుకోవచ్చు. 2 వంతులు పెరుగు, ఒక వంతు అన్నం వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇది మనం చేయితోటి కలుపుకుంటే మంచిగా అనిపిస్తుంది. స్పూన్ తోటి కంటే చేయితోటి తగినంత సాల్ట్ వేసి పెరుగు కలిపిన తర్వాత ఇలా దానిమ్మ గింజలు మనము కొంచెం బూందీ వేసుకోవాలి. పిల్లలైతే ఇష్టంగా తినగలుగుతారు. ఇంకా ఈ కారం బూందీ ఉంటుంది కాబట్టి వాళ్ళు పెరుగన్నం తినని పిల్లలు కూడా తినగలుగుతారు. ఇవి చూసి అయినా కానీ అమ్మో మంచిగా స్నాక్స్ ఉంది కదా ఇందులో అన్నట్టుగా పెరుగన్నం ఇష్టంగా తింటారు. ఇంకా ఇవి వేసినామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనకు. కొందరు పిల్లలేమో అస్సలే కర్రీస్ తోటి తినరు, పెరుగన్నమే తింటారు. కొందరు పిల్లలేమో కర్రీస్ అన్నమే తింటారు, పెరుగన్నం తినరు. అలాంటప్పుడు ఇలా పెరుగులో కూడా మనం కొంచెం కొంచెం చట్నీలు వేసి అలవాటు చేసినామంటే వాళ్ళకు మంచిగా స్పైసీ అలవాటు అయిపోతుంది. ఇందులో మనం కొంచెం గోంగూర చట్నీ వేసుకున్నాము, మన ఇంట్లో ఏ చట్నీ ఉంటే ఆ చట్నీ అంచుకు పెట్టుకోవచ్చు. ఈ పెరుగన్నంలో చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకు కూడా మంచిగా అలవాటు అయిపోతుంది. తినని పిల్లలకు రకరకాలుగా అలవాటు అయిపోతుంది. పచ్చడి ఉన్నదంటే ఆహా ఏమి.